ఇందుకూరుపేట మండలం నిడుముసల్లో శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశ్వర స్వామి ఆలయం కుంభాభిషేకంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె ప్రత్యేక పూజలు చేశారు. ఆమె మాట్లాడుతూ కుంభాభిషేకంలో పాల్గొనడం తనకు ఆనందదాయకంగా ఉందని, నియోజకవర్గం అభివృద్ధికి తన శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆమె అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం కుంభాభిషేకానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, అధికారులు హాజరయ్యారు.
రాజకీయమి బ్రాహ్మణాని శేష ఉద్ధరేత శతమానం.
హరిజనవాడలో టీటీడీ దేవస్థానం తరఫున చెన్నకేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా ఈ దేవాలయానికి టీటీడీ తరఫున నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఈపీఆర్ ఫౌండేషన్ తరఫున కూడా ఒక 5 లక్షలు ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇక్కడ ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ చేసుకొని అమ్మవారికి స్వామివారికి పూజలు చేసుకోవడానికి ఈరోజే మొదలు పెట్టారు. ఇందుకు ఈ కార్యక్రమానికై నేను రావడం జరిగింది. వాళ్ళ కోరిక మేరకు స్వామివారి ప్రతిష్ట వైభవంగా జరగాలని, స్వామివారి ఆశీస్సులు ఈ నిడుముసలి హరిజనవాడ మీద ప్రజల మీద, నిడుముసలి గ్రామ ప్రజల మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.